హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు వ్లాగ్లో నేను మీకు మహారాష్ట్రలో నవరాత్రులు ఎలా జరుగుతాయో చూపించబోతున్నాను. వర్షాలు కంటిన్యూగా అవ్వడం వల్ల నేను ప్రతిరోజు వెళ్ళలేకపోయాను. అలానే స్టార్టింగ్లో అయితే వన్ వీక్ వరకు మా ఇంట్లో వైరల్ ఫీవర్ అని చెప్పాను కదా, దానివల్ల వెళ్ళలేదు. మళ్ళీ ఇక ఫైనల్గా మా పిల్లలతో పాటు అమ్మవారిని దర్శనమైన చేసుకుందామని చెప్పి ఒకరోజు మాత్రం మా పిల్లల స్కూల్ పక్కనే ఉన్న గార్డెన్లోకి ఇలా అమ్మవారిని దర్శనం చేసుకుందామని వెళ్ళాము. ఇక్కడ కాలనీ టైప్లోనే సెక్టార్ వైజ్ ఉంటుంది. ప్రతి సెక్టార్లో అమ్మవారిని ఇలా కూర్చోబెట్టి నవరాత్రులు బాగా గర్భ ఆడతారు. ఒకెళ్ళి వర్షం పడుతుంది, అంత తడి ఉన్నా కూడా గర్భ ఆడుతున్నారండి గార్డెన్ లోపలికి వెళ్ళి. చాలా బాగా చేస్తారు. కాకపోతే ఈ ఇయర్ కొంచెం వర్షాలు అనేది ఎక్కువ ఉన్నాయి, ఇక పడుతుందని చెప్పి మేము వాక్ చేసుకుంటూ మా పిల్లల స్కూల్ పక్కనే ఉన్న గార్డెన్కి వచ్చినాము.
అయితే లైట్గా చినుకులు.
ఇక్కడ కూడా అమ్మవారిని బాగా అలంకరించారు. ఈరోజు గ్రే కలర్ అన్నమాట. గ్రే కలర్ చీరతో అమ్మవారిని బాగా అలంకరించుకున్నారు. ఇలా అమ్మవారిని పసుపు కుంకుమలు సమర్పించి ఇలా దండం పెట్టుకున్నాము. చూస్తున్నారు కదా, గ్రే కలర్ చీరలో అమ్మవారు ఎంత బాగున్నారో. చూస్తే అక్కడే ఉండబుద్ధి అవుతుంది, కానీ వర్షం బాగా పడుతుంది. కొంచెం సేపు దర్శనం చేసుకున్న తర్వాత అక్కడే కొంచెం సేపు నిల్చొని చాలాసేపు పిల్లలు గర్భ ఆడుతుంటే కూడా చూసాము. అక్కడే వర్షంలోనే ఆడుతున్నారు, చినుకులు చినుకులు పడుతుందని తడుచుకుంటూ. ఇక్కడ గర్భ ఆడడానికి వయసు కూడా తేడా లేదండి, చిన్న పిల్లల నుంచి పెద్దోళ్ళు ముసలోళ్ళ దాకా గర్భ ఆడతారు. చూసారు పిల్లలు ఎంత చక్కగా ఆడుతున్నారో, అసలు వాళ్ళ గర్భ చేస్తుంటే అలా చూడబుద్ధి అవుతుంది. ఇక నెక్స్ట్ డే మేము ఇంకో ప్లేస్కి వెళ్ళామన్నమాట. ఇది కూడా మా ఇంటి పక్కన నియర్ బై ఉంటుంది. ఇక్కడ స్కూల్ ఎదురుగానే చాలా పెద్ద గార్డెన్ ఉంటుంది. ఇది ఇక ఎంట్రన్స్ రోడ్డు దగ్గర నుంచి ఇలా డెకరేషన్ చేశారు అని చెప్పి మా చిన్నబాబు ఆరెంజ్ కావాలంటే సరే అని చెప్పి వాళ్ళకి ఆరెంజ్ కలర్ టీ షర్ట్ వేయించుకొని వచ్చాను.
ఈరోజు ఆరెంజ్ కలర్.
వర్షాలు స్టార్ట్ అవుతుంది, పడుతుంది, ఆగుతుంది. ఇది చాలా పెద్ద గ్రౌండ్ అండి. చాలా పెద్ద గ్రౌండ్ లో మొత్తం సెటప్ చేశారనమాట. స్టేజ్ అరేంజ్మెంట్, అలానే అన్ని డ్రోన్ కెమెరాలు ఉంటాయి. ఫ్యామిలీ కపుల్స్ ఎంట్రీ ఓన్లీ, పిల్లలకి ఎంట్రీ ఓన్లీ ఉంటది. దీంట్లో పాస్ కూడా ఉంటుంది. ఇలానే అమ్మవారిని కూడా సపరేట్ గా దేవాలయం లాగా సెట్టింగ్ చేస్తారన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా నేను. దీనికి ఎంట్రన్స్ ఒక సైడ్ ఉంటుంది, ఎగ్జిట్ ఒక సైడ్ ఉంటుంది. రెండు ద్వారాలు పెట్టేసి ఎంట్రీ దగ్గర కూడా క్యూ లైన్ ఉంది. ఇక్కడ అమ్మవారిని బాగా అలంకరిస్తారు. ఈ రోజు అమ్మవారు ఆరెంజ్ కలర్ చీరలో చాలా అందంగా ఉన్నారు అసలు. వెనక బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కూడా చాలా మంది వస్తారండి ఇక్కడ. నేను లాస్ట్ ఇయర్ కూడా వచ్చాము. బాగా చేస్తారు అసలు. పిల్లలు కూడా మంచిగా దండం పెట్టుకున్నారు అమ్మవారిని. అమ్మవారు ముందే గణపతిని కూడా స్థాపించారు. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉన్నారో అమ్మవారిని చూడండి. పక్కనే అమ్మవారిని కూడా ఇలా పెట్టి అయ్యగారిని కూర్చోబెట్టారు. ఇక బయటకు వచ్చిన తర్వాత మేము కొంచెం సేపు గర్భ ఆడుతుంటే అలానే నిల్చొని చూసాము.
మాకు కొంచెం బాగాలేక మేము వెళ్ళట్లేదు అన్నమాట. అలానే వర్షం పడుతుంది, ఆగుతుంది. ఆల్మోస్ట్ తడుచుకుంటూనే వాళ్ళు గర్భ చేస్తున్నారు.
ఇక్కడ ఎంట్రన్స్ నుంచి
స్టేజ్ వరకు బాగా డెకరేషన్ చేశారు. లైటింగ్, డెకరేషన్ అన్ని చాలా బాగున్నాయి. ఇక్కడ గర్భ ఆడిన వాళ్ళకి జడ్జ్ గిఫ్ట్లు కూడా ఇస్తారండి. నవరాత్రుల్లో తొమ్మిది రోజులు రోజు వాళ్ళు డ్రోన్ కెమెరాలు ఉంటాయి, జడ్జ్మెంట్ చేయడానికి ఉంటారు. అందరు నోటీస్ చేస్తారన్నమాట. ఎవరైతే బాగా చేస్తారో, డ్రెస్ కోడ్ ఫాలో అవుతారో వాళ్ళ కొన్ని రూల్స్ ఉంటాయన్నమాట. అవన్నీ ఎవరు ఫాలో చేస్తారో వాళ్ళకి మాత్రం వాళ్ళు కొన్ని గిఫ్ట్స్ అనేది ఇస్తారు. ఇక అక్కడ నుంచి మనం పక్కన ఇంకో మా యోగా క్లాస్ నియర్ బై ఉంటుంది ఇది. ఇక్కడ అమ్మవారిని చూద్దామని చెప్పి అక్కడ నుంచి ఇటు వచ్చేసాము. కొంచెం చినుకులు వర్షం పడుతుంది కదా, మళ్ళీ రేపు ఎలా ఉంటదో అని చెప్పి. ఇది కూడా మాకు మంచిగా అయింది. ఈ రోజు మొత్తం దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత నెక్స్ట్ డే టూ డేస్ మాత్రం ఇంట్లోంచి అసలు బయటికి రాలేదు మేము. ఇక అక్కడ నుంచి నేను మా పిల్లల్ని తీసుకొని అమ్మవారిని వడి నింపుదామని చెప్పి వచ్చానన్నమాట. ఇక్కడ మహారాష్ట్రలో అమ్మవారి గుడికి వెళ్ళి ఇలా వడి నింపుతారు. అంటే అమ్మవారిని అలంకరించడానికి ఏమేం కావాలో అవి పూలు, చీర, పసుపు, కుంకుమ, స్వీటు, అలానే అగరబత్తి, బియ్యము అన్నీ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా బొట్టు కూడా ఇవన్నీ అమ్మవారి అలంకరణ కోసము తీసుకొని నవరాత్రుల్లో ఏదో ఒక రోజు ఎవరికి కుదిరితే ఆ రోజు ఇలా అమ్మవారి గుడికి కానీ అమ్మవారిని స్థాపించిన దగ్గర కానీ వెళ్ళి ఇలా వడి నింపుతారనమాట.
ఇవన్నీ వస్తువులు
ఇక్కడ బాగా నమ్ముతారండి. నేను ప్రతి సంవత్సరం వస్తాను. కొబ్బరికాయ ఉంటుంది, పూలు, గాజులు, పసుపు, కుంకుమ, బియ్యం, ఒక స్వీటు, చిన్న చీర, ఇలా సుమంగళికి ఇవ్వాల్సిన అన్ని వస్తువులు ఉంటాయి కదా. ఇవన్నీ మనం తీసుకొని వెళ్ళి అమ్మవారిని సమర్పించి దండం పెట్టుకుంటే ఎంత బాగుంటుంది కదా. ఇక పిల్లలతో పాటు తీసుకొని వెళ్ళి నేను కూడా ఇదే చేశాను. ఇక్కడ బాగా నమ్ముతారు. కొన్ని కొన్ని రూల్స్ నేను ఇక్కడ నమ్ బాగుంటాయి అని చెప్పి నేను ఫాలో చేస్తాను. దీనివల్ల మన కుటుంబానికి కూడా శుభ శుభం కలుగుతుందండి. నాకు ఈ సంప్రదాయం చాలా బాగా నచ్చింది. ఆ రోజు నేను కూడా అమ్మవారిని దర్శనం చేసుకొని ఫ్యామిలీతో కొంతసేపు అక్కడే టెంపుల్లో కూర్చున్నాము. చాలా చక్కగా జరిగిపోయింది అనమాట దర్శనము. లేకపోతే చాలా లైన్ ఉంటుంది. ఈసారి లైన్ లేదు. త్వరగా అలా దర్శనం చేసుకొని కొంచెం సేపు అలా గుళ్ళోనే కూర్చున్నాము. ఇది కాళికామాత దేవి అన్నమాట టెంపుల్. నేను ఇంతకుముందు ఎప్పుడు రెగ్యులర్గా వెళ్ళేదాన్ని. ఇది కొంచెం దూరం ఉంటుంది. ప్లస్ పిల్లల్ని తీసుకొని ప్రతిసారి వెళ్ళలేము, పిల్లల స్కూల్ షిఫ్ట్ వైజ్ ఉంటుందని చెప్పి మనం ఇచ్చిన సామాన్లన్నీ అమ్మవారికి సుమంగళిగా సమర్పించారు కాళ్ళ పాదాల దగ్గర. అలానే అమ్మవారి పాదాల దగ్గర ఉన్న ఒక పువ్వుని మనం తీసుకెళ్ళిన కొబ్బరికాయలో అక్కడ కొట్టిన తర్వాత ఒక ముక్క అక్కడ పెట్టేసి ఒక సైడ్ మనకి ఇస్తారు.
ఏ ఇక్కడ మహారాష్ట్ర టెంపుల్లో ఏ గుడికి వెళ్ళినప్పుడు కూడా కొబ్బరికాయ కొట్టారండి. కొన్ని టెంపుల్స్ దగ్గరే కొబ్బరికాయ కొట్టిస్తారు. అది కూడా మన సౌత్ ఇండియన్ కొన్ని టెంపుల్స్ దగ్గర. మా నియర్ బై శివాలయం ఉంటుంది, ఎప్పుడు వెళ్ళినా కొబ్బరికాయ కొట్టరు. అసలు చడాకే జావ్ అని చెప్తారనమాట. అంటే సమర్పించి వెళ్ళండి అంటారు. కాకపోతే నేను పక్కన కొంచెం రాయి పెట్టి కొట్టి అక్కడ ఒక ముక్క పెట్టేసి ఒక ముక్క తీసుకొని వస్తాను. మనకి మన ఆచారాలు కూడా మనం కొన్ని అక్కడక్కడ ఫాలో చేయాలి. అప్పటి నుంచి చాలా మంది కూడా అలానే మన కొబ్బరికాయను అలా కొట్టేసి సగం పెట్టేసి తీసుకొని వస్తామన్నమాట. ఈ కాళికామాత ఆలయంలోనే శివుడిది, ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందండి. అలా మొత్తం దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత మా టెర్రస్ పైన ఇలా గర్భ ఆడుతున్నారు పిల్లలు.
కిందికి రాగానే చెప్పారు.
మెసేజ్ కూడా వచ్చింది, ఒకసారి రండి రోజు రావట్లేదు కదా అని చెప్పి. సరే ఇక ఊరు వెళ్తున్నాం మేము. సడన్లీ ఊరు వెళ్ళే ప్లాన్ వచ్చిందన్నమాట. అందుకే ఒకరోజు పిల్లలతో పాటు గర్భ ఆడుకుందాం అని చెప్పి పైన వెళ్ళాను. ఇద్దరు పిల్లలు ఆడుతున్నారు, చాలా బాగా ఆడతారండి పిల్లలు. చిన్న చిన్న పిల్లలు కూడా డ్యాన్స్ చేస్తుంటే ఎంత అందంగా ఉంటారు కదా, అలానే చూడబుద్ధి అవుతుంటుంది. మా బావగారు కూడా గర్భ ఆడుతున్నారు, మా పిల్లలు వాళ్ళతో పాటు కలిసి.
మా బిల్డింగ్
పైన మొత్తం గార్డెన్ కూడా ఉందన్నమాట. ఓపెన్ గార్డెన్ ఉంది పిల్లలు ఆడుకోవడానికి. జిమ్ అంతా కొంచెం పైన ఇచ్చేసారు, బాగుంటుంది నీట్గా. కాకపోతే వర్షాలు పడి ఆగడం వల్ల అందరూ రాలేకపోతున్నారు. ఇంకా లైట్ హుక్స్ కూడా అరేంజ్మెంట్ ఎక్కువ చేయలేదన్నమాట, ఎక్కువసేపు ఆడట్లేదు కదా అని చెప్పి అలా కొంచెం సేపు ఆడుతున్నారు. మా పెద్దోడు కూడా రెడ్ టీ షర్ట్ వేసుకున్నాడండి. కొంచెం కొంచెం ఇప్పుడే వేస్తున్నారు వాళ్ళు. ఇక మా చిన్న బాబు అయితే ఇక నేను ఎక్కడ ఉంటే అక్కడే వచ్చి డిస్టర్బ్ చేస్తూ ఉన్నాడు. కొంచెం తీసుకుందాం అని చెప్పి వీడియో షూట్ చేస్తుంటే ఇక నేను కూడా కొంచెం కొంతమంది లేడీస్ వస్తే స్టార్టింగ్లో సరే వాళ్ళతో పాటు గర్భ ఆడుకుందాం, ఎక్కువసేపు ఉండం కదా అని. మళ్ళీ మార్నింగే మా బావగారికి ఫోర్ ఓ క్లాక్ డ్యూటీకి వెళ్ళాలన్నమాట. అందుకని వాళ్ళతో పాటు కొంచెం సేపు గర్భ ఆడుకొని వచ్చేసాము. నాకు ఎక్కువ డ్యాన్స్ రాదండి, కాకపోతే జస్ట్ వాళ్ళని చూసి ముందు వాళ్ళు ఏం చేస్తే వాళ్ళని చూసి కాపీ చేసి వాళ్ళతో పాటు ఒక రెండు రౌండ్లు వేసుకోవడమే.
మధ్యలో
చినుకులు పడుతుందని చెప్పి ఆగేశారు, మళ్ళీ స్టార్ట్ చేశారనమాట. ఎక్కువ వర్షం రాలేదు ఆ రోజు, మంచిదైంది. ఇక కొంచెం సేపు మా బాబును వీడియో షూట్ చేయమని చెప్పి వాడికి మొబైల్ ఇచ్చి నేను కూడా కొంచెం గర్భ అలా తిరిగేసాను రెండు మూడు రౌండ్లు. నాకు ఎక్కువ అసలు రాదు, ఇక్కడికి వచ్చాకనే కొంచెం కొంచెం అలా వాళ్ళని చూసి నేర్చుకున్నాను. ఇక తర్వాత చాలా మంది వచ్చారన్నమాట. ఇక వాళ్ళతో పాటు కలిసి కూడా బాగా ఎంజాయ్ చేసామండి. గర్భ అనేది బాగా డ్యాన్స్ చేసి ఒక లెవెన్ ఓ క్లాక్ దాకా అలా వచ్చేసాము. ఇక ఈ ఒక్క రోజే నెక్స్ట్ డేనే మేము ఊరు బయలుదేరుతున్నాము. సడన్లీ ప్రోగ్రామ్ వచ్చిందనమాట. మా పిల్లలు కూడా నాతో పాటు గర్భ ఆడుతుంటే నాకు చాలా బాగా అనిపించింది. కాకపోతే మధ్య మధ్యలో అమ్మ ఇంటికి వెళ్దాం, అమ్మ ఇంటికి వెళ్దాం అంటున్నారు.
అలా ఒకటే.
ఎక్కడ ఎక్కువసేపు ఉండరు. మేము వెళ్ళిందే టెన్కి లెవెన్ అలా అయిందనమాట, అంతే. ఇలా అండి మహారాష్ట్రలో నవరాత్రులు చాలా ఘనంగా జరుపుతారు, చాలా ఆనందంగా జరుపుకుంటారు. ఈ ఏడాది వర్షాలు ఎక్కువగా పడడం వల్ల కొంచెం ఇబ్బంది అయినా అమ్మవారిని దర్శనం చేసుకోవడం, పిల్లలతో కలిసి గర్భ ఆడడం చాలా బాగా అనిపించింది నాకు. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, అలానే Subscribe చేసుకోండి.
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. తర్వాత ఒక రాహుల్ దాదా అని చెప్పి పిల్లల్ని బాగా గర్భ ఆడిపించారు.